ప్రభు, ఆ పిల్లే మహారాజు గారి ప్రియురాలు.
నువ్వు అన్నట్టు చిలకి, కానీ రాజా ఆ పిల్లను గుర్తుపట్టినట్టు లేది.
ప్రభు, వీడవడం మోసగాడు. మహారాజు అక్కడే ఉన్నాడు ప్రభు.
అక్కడే ఉన్నాడా?
అవును ప్రభు, నేను ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను. మీరు ఈ పాటికి పథకాన్ని జయించుంటారు. ఆ దృశ్యం కళ్ళారా చూద్దామని వచ్చాను ప్రభు.
ప్రభు, ఆ రోజున మా మీద పడి మహారాజును రక్షించిన గొర్రెల కాపరి వీడే.
గొర్రెల కాపరా?
అవును ప్రభు, మహారాజు వాడిని అంతఃపురానికి రప్పించి మంచి ఆతిథ్యం కూడా ఇచ్చాడట. వాడి పేరు గోపన్న. ఇద్దరు పోలిక గురించి వింతగా చెప్పుకుంటున్నారు.
పోలికలే కాదు, వీరత్వంలో రాజాను కూడా మించాడు. వీడి ఉనికి మనకు ప్రమాదమే. నువ్వు వెంటనే వెళ్ళి వీడి పుట్టుపురోత్తరాలు కనుక్కొనిరా.
ఇక్కడ ఉన్నట్టు రాను, చూస్తారుగా.
అన్నయ్య, మరొక్క పోటీ ఏర్పాటు చేశాను. దీనిలోనైనా విజయం సాధిస్తారేమో చూద్దాం.
అంతిమ విజయం నాదే తమ్ముడు.
అయితే కానివ్వండి, ఎవరు ముందు ఖాళీ చేస్తారో చూద్దాం.
ఇవన్నీనా? నేనేం గొర్రెలు తినేవాడిని అనుకున్నావా?
నువ్వు మనుషుల్ని విరుచుకు తినేవాడివి, నాకు తెలియదు. కానీ
సరే, నువ్వు ప్రారంభించు.
ఓహో, నువ్వు సగం తిన్న తర్వాత ప్రారంభించి నీకంటే ముందుగా పూర్తి చేస్తాను. కానీ పర్వాలా, నెమ్మదిగా తిను. ఇందులోనూ ఓడిపోయారు అన్నయ్య.
ఎక్కడికి?
మా ప్రభువులు తీసుకురమ్మన్నారు.
మీ ప్రభువులా?
అవును.
అడుగో మీ అబ్బాయి, వెళ్ళు.
ఇక్కడున్నావా నా తండ్రి? రోజంతా ఇంటికి రాపోతేను ఏమైపోయావోనని అడిగిపోయాను రా నాయన.
నువ్వెవరు? నిన్ను ఇక్కడికి ఎవరు రానిచ్చారు?
అయ్యో అయ్యో అయ్యో, ఇదేంద్ర ఈ అన్యాయం? నీ అమ్మనే ఎరగవాయే.
గొర్రెల గోపన్నవా నువ్వు? దుర్మార్గుడా, మహారాజును మాయం చేసి అతని స్థానంలో అంతఃపురం ప్రవేశించావా? అన్యాయంగా సింహాసనం ఆక్రమించాలని చూస్తున్నావా?
ఏంది మహారాజును మాయం చేశాడా? నిజమే? ఒరే గోపి, నీకిదేం పోయే కాలంరా? మహారాజంటే ఎవరు అనుకున్నావు? మనందరికీ తండ్రి లాంటోడు. ఆయనకి ఏదన్నా కీడు తల పెడితే మనం దుంపనాశనమే.
మర్చిపోయి మాట్లాడుతున్నావు. నీ కొడుకు ఇక్కడ ఎవడు లేడు.
గోపి, గోపి, గోపి!
ఈ ముసలి అవతలికి గెట్టండి.
మహారాణి, వీడు గొర్రెల గోపన్న, పగటి వేషగాడు. తనకి మన రాజాకి గల పోలికలను పురస్కరించుకుని నాటకమాడుతున్నాడు.
సహబాష్ అన్నయ్య, సహబాష్. ఎంత ఎత్తు వేశావు! ఒక గొర్రెల కాపరికి నాకు గల పోలికను పురస్కరించుకుని ఎంత నాటకం ఆడావు. అహో అహో, నీ తెలివితేటలకు జోహారు.
నీచుడా, సాలించు నీ బుకాయింపు. చెప్పు, మహారాజునేం చేశావు? చంపేశావా? ఎక్కడన్నా దాచావా?
అన్నయ్య, చంపడాలు దాచటాలు ఎవరికి అలవాటో ఇక్కడున్న వారందరికీ బాగా తెలుసు. నువ్వెందుకింత పన్నాగం పన్నుతున్నావో కూడా అందరికీ బాగా తెలుసు.
తెలిసే మామయ్య గారు, ఇంకా ఎందుకు ఆలోచన? మంగమ్మన్న మాటలు విన్నారుగా. ఈ దుర్మార్గుని చిత్రవద చేసి నిజం చెప్పించండి.
అన్నయ్య, అంత గట్టిగా అరిచినా అబద్ధం నిజం కాదు. మంగమ్మలాగా పాప నువ్వు కూడా పొరపాటు పడి ఉంటావు.
నేనా?
దారిలో గనక ఎవరన్నా గొల్లగోపన్న మళ్ళీ కనిపిస్తే పొరపాటున నేనే అనుకుని ఇంటికి వచ్చిన అతిథిని అంత తేలిగ్గా పోనిస్తానా? అన్నయ్య, నీతో మంచి చెడు కొంచెం మాట్లాడాలి. పద, భోంచేయి.
ఇప్పుడు చెప్పు, మహారాజులు ఏం చేశావు?
ఇల్లలుగ్గానే పండుగ కాలేదు తమ్ముడు. వెర్రి మంగమ్మ గనక బుకాయించి నెగ్గుకొచ్చావు. అసలైన సాక్ష్యం ఎదట పడితే నీ బండారం బయటపడుతుంది. అప్పుడు నీ పాట్లు కుక్కలకు కూడా ఉండవు.
నా గుట్టు బ్రహ్మరుద్రాదులైనా బయట పెట్టలేదు, ఒక్క మహారాజు తప్ప.
అవసరమైతే అతనే వస్తాడు.
మహారాజును బందీ చేశావన్నమాట. ఇప్పుడు నా పని మరీ సులువైంది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, ఇద్దరిని ఒకేసారి చంపేస్తాను.
అది అంత సులువు కాదు తమ్ముడు. పరిస్థితులు విషమించక ముందే పలాయనం చిత్తగించడం మంచిది. కావలసినంత ధనం నేనిస్తాను, ఆలోచించుకో.
పిరికి పంద, లంచమిస్తే లభించేది కాదురా సింహాసనం. దానిని పొందటానికి తగిన అర్హత ఉండాలి. జాగ్రత్తగా విను, మహారాజును మాకప్పగించాలి. ఇది మా ఆజ్ఞ. నీ నిర్ణయం తెలుసుకోవటానికి నీ వద్దకు నేనే వస్తాను. ఆలోచించు, వెళ్ళు.
కన్న బిడ్డ కాకపోయినా ప్రాణాలన్నీ ఆడి మీదే పెట్టుకుని పెంచాను మారాణి. వాడి చిన్ననాటి శాతలు చూసి ఆ గోపాలకిట్టమ్మే యశోదమ్మి తెలిసాడని ఎంత మురిసిపోయానమ్మా. అసలు చిన్న బుద్ధిలో ఎరగడ తల్లే, రాజా కూడా వాడిది. మరి ఇదంతా ఏదో మాయగా ఉందమ్మా.
అడవిలో దొరికాడా నీకు ఈ బిడ్డ?
అవును మా తల్లే, సరిగ్గా పాతికేళ్ళనాడు, ఇది వైశాఖ పున్నమి.
యువ సంవత్సరం వైశాఖ పున్నమి.
బిడ్డ తల్లిని పులేసుకుపోయిందమ్మా. రక్తపు గుడ్డలు దూరంగా పడి ఉండాయి. అమ్మా, ఆ బిడ్డ మెళ్ళోనేమో ఇదో ఈ గొలుసుండాలి.
మంగమ్మ,
గోపి,
గోపి, నువ్వింకా ఇక్కడే ఉన్నావా? వెడతావా, మెడబెట్టి గింటించమంటావా?
అయ్యో.
ఎవరు నువ్వు? నా రాజాయేనా? నన్ను ఇలా చిత్రవత చేయకు. చెప్పు, నిజం చెప్పు. రాజా, నా తండ్రి.
అమ్మ
అమ్మా, ఏనాడు నిన్ను అడవుల పాలు చేసిందో ఆనాడే నీ అమ్మ సగం చచ్చిపోయింది. ఏ ఘోరం జరగకూడదని ఇంత దారుణం తలపెట్టిందో ఆ ఘోరం ఈనాడు జరిగింది. ఒక ప్రక్క అప్పుడే పుట్టిన కవలలు నువ్వు మీ అన్నయ్య, మరొక ప్రక్క రక్తపు మడుగులో పొరలాడుతున్న మీ తండ్రి పిన తండ్రి. ఈ ఘోర దృశ్యం చూసి భరించలేకపోయాను. మిమ్మల్ని వేరు చేస్తే ఇటువంటి ఘోరం జరగదని ఆశించాను. కానీ నేను ఒకటి తలిస్తే దైవం వేరొకటి తలిచాడు. ఈ రాజవంశం మీద ఉన్న ఘోర శాపం తిరిగి పిడుగు వంటి దెబ్బ తీసింది. మీ అన్నయ్యనేం చేశావో చెప్పు. నిజంగా చంపేశావా? చెప్పు, ఏం చేశావు చెప్పు. దుర్మార్గుడా, నన్ను కూడా అంతమొందించి నా ఆత్మకు శాంతి చేకూర్చు. అధికారం కోసం అన్నం చంపిన రాక్షసుడికి అమ్మని చంపడానికి ఎందుకు ఇంత సంకోచం?
అమ్మ అమ్మ, కన్నబిడ్డను కాళ్ళ పాలు చేసిన నీకు అమ్మ అనిపించుకోవటానికి అర్హత ఎక్కడుంది? అమ్మను చంపటానికి సంకోచిస్తున్నావా అని అడుగుతున్నావే, మరి నీ మొదటి బిడ్డ కోసం పుట్టగానే నన్ను ఎందుకు చంపలేదు? ఎందుకు చెట్టు పుట్ల పాలు చేశావు? ఎందుకు చెట్టు పుట్ల పాలు చేశావు చెప్పు. నువ్వు కాదు నా తల్లివి, నువ్వు కాదు. అక్కడుంది ఓ అమాయకురాలు. ఏ మహారాణికి లేని మాతృహృదయం ఆమెలో ఉంది. సిరి సంపదనియ్యకపోయినా అనురాగ సంపదనిచ్చి నన్ను శ్రీమంతుణ్ణి చేసి, మమతలు నేర్పి మానవుణ్ణి చేసి, పేదరాలైన ఆమె నా తల్లి. నీవు కాదు, నీవు కాదు, నీవు కాదు.
నాయనా, నా తండ్రి.